కార్తీక ఏకాదశిని పురస్కరించుకొని అమలాపురం పట్టణంలోని అతి పురాతనమైన చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుండి అభిషేకాలు, లక్షపత్రి పూజ ఘనంగా నిర్వహించారు. అనంతరం పరమశివునికి అన్నాభిషేకం ఘనంగా జరిగింది. సుమారు 17 సంవత్సరాల క్రితం ప్రముఖ పంచాంగకర్త కీర్తిశేషులు ఉపద్రష్ట కృష్ణమూర్తిచే ప్రారంభించబడిన అన్నాభిషేక కార్యక్రమం వారి కుమారుల ఆధ్వర్యంలో ఘనంగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఉపద్రష్ట నాగాదిత్య మాట్లాడుతూ అన్నాభిషేకం ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో విక్రమాదిత్య, విజయాదిత్య సోదరులు తదితరులు పాల్గొన్నారు.
దండం పెట్టు.
హర మహాదేవ హర. ఆనందకర్పూర నీరాజనం నీరాజానందరం సమర్పయామి. నమస్కరోమి, నమస్కారాన్ని సమర్పయామి.
లింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదవర పుష్ప సదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ముందుగా అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఆ పరమేశ్వరుడు మీకు ఆయురారోగ్యాలు, భోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, గత 17 సంవత్సరాల నుండి అమలాపురంలో వేంచేసి ఉన్న చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో లక్షపత్రి పూజలో భాగంగా అన్నాభిషేకం నిర్వహించడం జరుగుతోంది. దీనిని మొట్టమొదటిగా భారతదేశంలోనే మా తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు, పంచాంగకర్త, ప్రముఖ వాస్తు శిరోమణి, ప్రముఖ సిద్ధాంతి అయినటువంటి ఉపద్రష్ట కృష్ణమూర్తి గారు మొట్టమొదటిగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇంకా ఈ అన్నాభిషేకం చేయడంలో ఏమిటయ్యా ఉపయోగం అంటే, ఆ యొక్క గ్రామంలో లేకపోతే పట్టణంలో లేకపోతే దేశంలో సమస్త జనాలకి కూడా అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఆ పరమేశ్వరుడు ఆశీర్వదిస్తాడని చెప్పేసి గ్రంథాల్లో ఉంది. ఆ గ్రంథ ఆధారంగా అన్నాభిషేకం చేస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఈ అన్నాభిషేక ఫలితం అందరికీ చెందాలని, తద్వారా అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాం.